ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః స నః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తేదీన మహాశివరాత్రి మహాపర్వదినం రాబోతున్నది. కాబట్టి ఆ రోజున అందరూ కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి ఎటువంటి ఆపదలు, విపత్తులు, యుద్ధభయాలు కలగకుండా ఆ పరమేశ్వరుడు గ్రహాలన్నిటినీ కూడా నివృత్తి చేసి పాపగ్రహ బలా బలాలని ఆయన అడ్డుకొని ఆయన యొక్క కనుసైగల్లో పనిచేసేటటువంటి గ్రహాలన్నీ కూడా ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి జీవరాశులందరికీ, ముఖ్యంగా మనలాంటి ప్రాణులందరి మీద కూడా ఎటువంటి విపత్కర పరిస్థితులు కూడా పంచభూతాల ద్వారా కలగకూడదని, ప్రకృతిలో విలయతాండవాలు కలగకుండా ఆపాలని. ఎందుకంటే మనకి దాదాపుగా కొన్ని నెలల బట్టి కూడా ఈ చతుర్గ్రహ కూటమి చాలా విశేషమైనటువంటి దోషాలని కలగజేస్తూ విపరీతమైనటువంటి ప్రమాదాలు, యుద్ధ భయాలు, రాజకీయ నాయకుల మధ్య ఎన్నో రకాలైనటువంటి విభేదాలు, దేశాల మధ్య సరైనటువంటి ఒడంబిక లేక రకరకాలైనటువంటి సమస్యలు, ఉద్యోగరీత్యా ఎంతోమంది ఇబ్బందులు పడుట, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి, ఈ దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి మన ప్రాణుల మీద ఆ పరమేశ్వరుడి యొక్క దయ కృపాకటాక్షము కలగాలని అందరూ కూడా శివరాత్రి రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తూ ఆయన యొక్క అర్చనని చేస్తూ చక్కగా ఆయన యొక్క నామస్మరణతో జాగరణ చేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని, ప్రపంచ లోకక్షేమాన్ని మనం కోరుకుంటూ, మరి ప్రజెంటు ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల రీత్యా అంతరిక్షంలో మకర రాశిలో ఉన్నటువంటి రవి, బుధ, శుక్ర, కుజ నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఉంటూ ఫిబ్రవరి మూడో తేదీన మరి వ్యాపార గ్రహము, ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి గ్రహము, బుద్ధికి అట్లాగే మనం మాట్లాడే మాటకి ముఖ్యమైనటువంటి గ్రహం ఏదయ్యా అంటే బుధగ్రహము. మరి ఈ బుధగ్రహము ధనిష్టా నక్షత్రము మూడో పాదంలో ఉండి కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు. అలాగే ఫిబ్రవరి ఆరో తేదీన కల వివాహ కారకుడు, అఖండమైనటువంటి భోగభాగ్య సంపదల్నిచ్చేవాడు, రత్నాలని, బంగారం యొక్క నగలని, అట్లాగే సినిమా వ్యవస్థని నిలబెట్టేటటువంటి వాడు, అందానికి, ఆకర్షణీయతకి, నేత్రాలకి, మనకి నిత్య జీవితంలో కావలసినటువంటి లక్ష్మీ ప్రాప్తికి కూడా కారకుడైనటువంటి ఈ శుక్రుడు మరి ఫిబ్రవరి ఆరో తేదీన అదే ధనిష్టా నక్షత్రం మూడో పాదంలో ఉంటూ కుంభరాశిలో సంచార సంచారం ప్రారంభం చేస్తున్నాడు. మరి ఈ బుధుడు శుక్రుడు ఇరువురు కూడా లక్ష్మీనారాయణ స్వరూపాలు, ఇరువురు కూడా జాతకరీత్యా మిత్రులు, అంటే ఫ్రెండ్స్. మరి వీరిరువురు కూడా తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి కుంభరాశిలో అడుగు పెడుతున్నారు. కానీ ఆ కుంభరాశిలో కొన్ని నెలలుగా సంచరిస్తున్నటువంటి సొంత నక్షత్రం శతభిష నక్షత్రంలో ఉంటూ పాపగ్రహమైనటువంటి ఎన్నో అపోహలని, ఎన్నో ఇబ్బందులని, భయాలని, మోసపూరితమైనటువంటి చర్యలను చేసేటటువంటి రాహువు ఛాయాగ్రహము ఆ యొక్క కుంభరాశిలోనే సంచరిస్తోంది. మరి ఆ రాహుగ్రహము యొక్క క్షేత్రంలో, శని యొక్క క్షేత్రంలో ఈ యొక్క బుధుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు కూడా సంచరించటం కొన్ని ఇబ్బందుల్ని కలుగజేసేటటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ముఖ్యంగా నరాల మీద ఆరోగ్యపరంగా చూస్తే కనుక నరాలు, బుధుడు బుధుడు రాహుతో కలవడం ద్వారా నరాలు వీక్నెస్లు, అట్లాగే నత్తి ప్రబలటము, మాట్లాడే మాట యందు అపశృతులు కలగటము, ఆ బుద్ధి హీనత్వము, బుద్ధి మాంద్యతనము, మర్చిపోవటము, అలాగే వారికి ఉన్నటువంటి జ్ఞాన విద్య నశింప నశించటము, వారికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలకి భంగము వాటిల్లే పరిస్థితి. ముఖ్యంగా వ్యాపార గ్రహం బుధుడు కాబట్టి వ్యాపారంలో ఎన్నో రకాల మోసాలు చేసేవారు ఉంటారు, వ్యాపారంలో మోసపోయేవారు ఉంటారు. అవసరం లేనటువంటి ఎన్నో రకాల పోస్టర్స్ కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి వార్తా పత్రికల ద్వారా కానీ, మీడియాల ద్వారా కానీ, యూట్యూబుల ద్వారా కానీ, మరి ఈ యొక్క బుధుడు రాహు కలిసి ఉండటం వలన ఎన్నో రకాలైనటువంటి అంటే చూసే వాళ్ళకి, వాటిని అనుసరించే వాళ్ళకి దోషప్రదమైనటువంటి కాలము, మోసం ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది.
ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసేవాళ్ళు ఎక్కువ అవుతారు. అట్లాగే ఆ మీడియాలో లేనివి ఉన్నట్టుగా ఆ పోకడలు సృష్టించి జనాన్ని మభ్యపెట్టి ధనాన్ని అపహరించే వాళ్ళు ఎక్కువ అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ యొక్క బుధుడు రాహుతో కలవటం ద్వారా ఎవరైతే సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, రచయితలు, కంటెంట్ రైటర్సు, టైప్ రైటింగ్ చేసేటటువంటి వాళ్ళు, అంటే సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వారు, శిల్పకళా నైపుణ్యము కలిగినటువంటి వారు, వీరందరి పరంగా ఎక్కడో అక్కడ వారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక శుక్రుడు ఈయన అందానికి ఆకర్షణకి ముఖ్య కారకుడు, ప్లస్ నేత్రాలు సరిగ్గా పనిచేయాలంటే నేత్రకారకుడు ఈయనే. నేత్రాలకి దోషం తగలాలన్నా ఇప్పుడు సరైన సమయం ఇది. ఎందుకంటే శుక్రరాహులు కలవటం ద్వారా నేత్ర దోషాలు ప్రబలుతాయి, రకరకాల ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అట్లాగే భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండాలంటే శుక్రుడు చక్కగా ఉండాలి. ఆయన పాపగ్రహమైన రాహుతో కలిసి ఉండేసరికి స్త్రీపరమైనటువంటి సమస్యలు కుటుంబంలో చాలా ఎదురవుతాయి. అంటే భార్యపరంగా భర్తకి కావచ్చు, భర్తకు ఉన్నటువంటి ఇల్లీగల్ కలెక్షన్స్ కావచ్చు, భార్యకు ఉన్నటువంటి ఇల్లీగల్ కలెక్షన్ కనెక్షన్స్ కావచ్చు. అంటే కొంతమంది జాతకాలలో ఎక్కడైనా గనక ఈ బుధ శుక్రులు చెడిపోయినా, రాహువు చెడ్డవాడైనా, మరి ఆయన ఇచ్చే భావాలు చెడుగా ఉన్నా కంపల్సరీ వీరికి ఎన్నో రకాలైనటువంటి వారి యొక్క జన్మరాశులు బట్టి, నక్షత్రాలను బట్టి సమస్యలు ఉద్భవిస్తాయి. అట్లాగే చిత్ర సినీ రంగంలో వాళ్ళకి లలిత కళలు అంటే భరతనాట్యం కావచ్చు, వీణ కావచ్చు, ఇంకా మా మధ్యలో వాయించేటటువంటి వారు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలకి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఆ చేనేత వస్త్ర కార్మికులు కావచ్చు, లేకపోతే భూమి లోపల తవ్వి తీసేటటువంటి బొగ్గు, ఇనప ఖనిజాలు వాటికి సంబంధించిన బిజినెస్లు వాళ్ళు కావచ్చు, బంగారపు ముద్దలు గనులు ఉంటాయి కదా, ఆ బంగారపు గని వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, బంగారము, వెండి, రత్నాలు, అట్లాగే వజ్రాలు వాటికి సంబంధించినటువంటి ఖనిజ సంపదలకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు. ఈ యొక్క వ్యాపారస్తులందరికీ కూడా ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారస్తుల్లో మోసాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు సంపాదించే అవకాశాలు ఉంటాయి, మోసపోయే జనం ఎక్కువ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే ఆ బంగారం రేటు కావాలని పెంచేటటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ బుధ శుక్రులు రాహుతో కలవటము వ్యాపార రీత్యా, సినిమా రీత్యా, ముఖ్యంగా రాజకీయ నాయకులు కావచ్చు, వారి వారి పరంగా ఉన్నటువంటి ఏజెంట్స్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండేటటువంటి బ్రోకరీ బ్రోకరీ వ్యవస్థలు కావచ్చు, లేకపోతే ఈ ఇందాక నేను చెప్పినటువంటి టైలరింగు, వార్తాపత్రికలు, సినిమా వ్యవస్థ, మీడియా, అట్లాగే రైల్వేకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు, అంటే ట్రైన్ ట్రైన్ యాక్సిడెంట్లు కావచ్చు ప్రయాణ సమయంలో, అట్లాగే భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలుగా రాహుతో కలిసినటువంటి ఈ బుధ శుక్రులకి బుధ శుక్రులు అనుభవించేటటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. అట్లాగే ముఖ్యంగా వ్యాపారస్తులైతే కనుక ఒకటి, వ్యాపారం కొనసాగాలన్నా, వ్యాపారంలో జనాకర్షణ కలగాలన్నా, వ్యాపార స్థితిగతుల్లో మార్పులు చేయాలన్నా, అట్లాగే వ్యాపారం ద్వారా లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, అది చిన్న వ్యాపారులైనా, మధ్యస్థ వ్యాపారులైనా, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలైనా వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తున్నా సరే తప్పకుండా సంప్రదించండి మా పీఠానికి. వారికి సంబంధించినటువంటి నక్షత్ర రీత్యా కొన్ని వైబ్రేషన్ థీరీని ఆ అప్లై చేస్తూ చక్కగా యంత్రాలు ఉంటాయి. అంటే వ్యాపారంలో సేల్స్ పెరగటానికి యంత్రము అనేటటువంటిది చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ యంత్రాన్ని చక్కగా పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు వారికి ఉన్నటువంటి వ్యాపార స్థితిగతులను బట్టి ఆ యొక్క వ్యాపార యంత్రాన్ని, లక్ష్మీ యంత్రాన్ని కూడా సేల్స్ పెరగటానికి, అట్లాగే జనాకర్షణ కలగటానికి, వ్యాపారం వృద్ధి జరగటానికి, స్థిరలక్ష్మి నివాసంగా ఉండటానికి కుబేర యంత్రాలు కావచ్చు. నా యొక్క పర్యవేక్షణలో వైబ్రేషన్ థీరీ ప్రకారము వారి యొక్క పేర్లు, వారి యొక్క నక్షత్రాల రీత్యా చక్కగా ఏ వ్యాపారస్తులకి ఏ రకమైనటువంటి యంత్రము బాగుంటుంది, అట్లాగే ఏ రకమైనటువంటి వ్యాపారస్తులకి ఏ దేవుడి ఆ పూజ చేస్తే బాగుంటుంది, దేవుడి ఫోటో పెట్టుకుంటే బాగుంటుందో తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వ్యాపారస్తులు కావచ్చు, సినిమా యాక్టర్స్ కావచ్చు, వ్యాపార రంగంలో ఆ ఇంకా ఎదగాలి అనుకునేటటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అవకాశం ఉంటే తప్ప తప్పకుండా మా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి. అట్లాగే ఇప్పుడు వచ్చేటటువంటి ఈ బుధుడు దాదాపుగా ఆ మనకి ఇరవై ఆరవ తారీఖు వరకు ఇక్కడే ఉండి నక్షత్రాలు మారుతూ మళ్ళీ వెనక్కి తిరిగి వక్రించి ఏప్రిల్ పదో తారీఖు వరకు కూడా ఈ కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యరీత్యా అందరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శుక్రుడు ఆ మరి మార్చి ఒకటి రెండు వరకు కూడా ఇక్కడే ఉండి తర్వాత ఉచ్చస్థితికి వెళ్ళి ఆ అక్కడ శనితో కలిసి ఇంకో రకమైనటువంటి చర్యలు ప్రతిచర్యలు కలుగుతాయి. రాహుతో కలిసినటువంటి బుధ శుక్రుల కోసము ఆ చాలా మందికి యోగ్యత కలగటానికి, వివాహ ప్రయత్నాల్లో సఫలీకృతము, వ్యాపార అభివృద్ధి కోసము రేపు పదిహేడవ తారీఖున, అంటే మహాశివరాత్రి అయిపోయిన తర్వాత ఫిబ్రవరి పదిహేడు అమావాస్య మంగళవారము అవటం, ధనిష్టా నక్షత్రం అవటం వలన ఆ రోజున విశేషంగా మా పీఠంలో విశేషమైనటువంటి హోమాలు జరుగుతున్నాయి. అది ముఖ్యంగా లక్ష్మీ సమేత లక్ష్మీ సహిత నృసింహస్వామి హోమము, మృత్యుంజయ పాశుపత హోమము, అట్లాగే వ్యాపారస్తుల కోసము లక్ష్మీ కుబేర హోమము, కొంతమంది అమావాస్య రోజులు, కొంతమందికి ఏలినాటి శని ప్రభావాలు జరుగుతున్న వారికి నవగ్రహ హోమము, నక్షత్ర హోమము విశేషంగా జరపబడుతోంది. నా యొక్క సమక్షంలో నా చేత చేయించబడుతోంది. కాబట్టి ఎవరైనా సరే అవకాశం ఉండి చేయించుకోవాలనుకుంటే తమ యొక్క గోత్రనామాదులు అవి నాతో సంప్రదించండి. నాకు నా మా యొక్క పీఠానికి ఫోన్ చేయండి. తప్పకుండా నా వంతుగా మీరు బాగుండటానికి నా ప్రయత్నం నేను చేస్తాను. ఓం శ్రీమాత్రే నమో నమః. ఓం లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మూడో తేదీన ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు, అంటే ఆలోచన, అవగాహన, మాట్లాడే తీరు, వారికి ఉన్నటువంటి లోకజ్ఞానము, ఆ ధన సంపాదన మీద వీరు చేసేటటువంటి కాయకష్టము, వీరికి ఉన్నటువంటి సంభాషణ చాతుర్యము, ప్రేమ, అభిమానము, అట్లాగే వీటన్నిటికీ సంబంధించి వీరికి అఖండమైనటువంటి యోగము కలగటానికి వృషభ రాశి వారికి చాలా అవకాశాలు ఉన్నాయి. అంటే ఎవరికైనా ఉద్యోగాలు పోయి ఉంటే ఉద్యోగ అవకాశాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి వృషభ రాశి వారికి, వీరికి ఉన్నటువంటి టాలెంట్ పరంగా. అట్లాగే ముఖ్యంగా శుక్రగ్రహము వీరి యొక్క జన్మరాశ్యాధిపతి, షష్ఠాధిపతి. వీరు కర్మలని పరిపూర్ణంగా అనుభవించేటటువంటి పరిస్థితులు, అంటే బంధువులు ఎవరైనా వీరి కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఏదైనా ఒక పుల్లలాంటి మాట మాట్లాడటం, పాత విషయాల గురించి చర్చించటం, లేకపోతే చిన్నప్పుడు ఇట్లా చేసేవాళ్ళు, లేకపోతే వీరు ఉద్యోగం చేసేటప్పుడు ఇట్లా ఉండేవాళ్ళు అని సంతానం దగ్గర కావచ్చు, భార్య దగ్గర కావచ్చు, అయిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు మేనమావలో మేనత్తలో వీళ్ళతో మాట్లాడారనుకోండి, అంటే భార్యాభర్తలతో ఎవరితోన్నా మాట్లాడారనుకోండి, వీళ్ళకి లేనిపోని వాళ్ళు చెప్పేది ఆనందంతో చెప్తారు, వీళ్ళకి వాళ్ళ మీద అనుమానాలు ఎక్కువ అవుతాయి. అనుమానాలు ఎక్కువయ్యి దాన్ని ఇంకొంచెం ఎక్కువ చేసేటటువంటి పరిస్థితి రాహు క్రియేట్ చేస్తాడు. అంటే కర్మని ఎట్లా అనుభవింపజేయాలో అట్లా అనుభవింపజేస్తాడు. దానివల్ల ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య కుటుంబంలో చీలికలు, సంతానం కూడా వీరిని అసహించుకునేటటువంటి పరిస్థితి వృషభ రాశి వారికి కలగటానికి అవకాశం ఉంది. దీనన్నిటికీ మూల కారణం ఎవరు? రాహువు బుధుడితో కలిసి ఉండటం. అట్లాగే ధనపరంగా వ్యాపారంలో ఏదైనా లాభం వస్తుంది అని వీళ్ళు అంతకుముందు ఏదైనా లాటరీ టికెటో లేకపోతే వీళ్ళకు ఉన్నటువంటి కొన్ని అలవాట్లు ఉంటాయి జూదాలకి సంబంధించి, ఆ జూదాలకి సంబంధించి ఏదైనా డబ్బును పెడితే డబ్బును పెట్టేటటువంటి పరిస్థితి కూడా క్రియేటింగ్ జరుగుతుంది. ఇక్కడ కొంతమంది ఎవరో ఒకరు స్నేహితులు, లేకపోతే ఉద్యోగస్తులు, అంటే వారితో పాటు పనిచేసేటటువంటి వారు ఉద్యోగంలోనో, లేకపోతే ఒక స్త్రీ రూపకంగా వాళ్ళ ఏదో మాట వరుసకి కుటుంబంలో ఫలానా చోట మేము ఇట్లా చిట్టి వేసాము, లేకపోతే ఫలానా చోట మేము ఇట్లా డబ్బులు పెట్టాము, పది రూపాయలు పెడితే అది కాస్త నాకు ఒక వెయ్యి రూపాయలు వచ్చిందని చెప్పి ఇట్లా అది చిత్రసీమకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ అట్లాగే వ్యాపార రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఏ రకంగానైనా సరే వ్యాపారపరమైనటువంటి దృక్పథంతో ఎక్కడో ఒకడ విషయాన్ని మాట్లాడడం ద్వారా వీరికి కోరిక కలుగుతుంది. కోరిక కలిగి మోసానికి దారితీసేటటువంటి పరిస్థితి కలుగుతుంది ఈ యొక్క వృషభ రాశి వారికి. అట్లాగే వాహనాల పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ పోలీసులకి సంబంధించి కొన్ని సమస్యలు వీరికి ధనపరమైనటువంటి నష్టాన్ని కలుగజేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆ కుటుంబంలో సరైనటువంటి అవగాహన, మాట అనుకూలత లేక ఆ భార్యాభర్తల్లో కోర్టు కేసుల దాకా వెళ్ళటము, లాయర్లు కూడా లాయర్లను వీళ్ళు మాట్లాడుకుంటే లాయర్లు వీళ్ళ యొక్క డబ్బు గుంజుకుంటూ వీరు వారి డబ్బును తినడానికి లాయర్లు రెడీగా ఉంటారు. అంటే రేపు అవుతుంది, మీకెందుకు నేనున్నాను, పది రోజుల్లో అయిపోతుంది, ఇట్లాంటి మాటలు చెప్పి వీరి డబ్బును స్వాహా చేసేటటువంటి లాయర్ల దగ్గరికి తీసుకెళ్లే పరిస్థితి అక్కడ రాహుగ్రహం వీరిని సూచిస్తోంది. వీరికి పని అవుతుంది అనుకుంటారు వృషభ రాశి వారికి, పని అవ్వకపోగా ఉన్న డబ్బుని కోల్పోయే పరిస్థితి. ఏదో షేర్స్ ఉంటాయి ఎక్కడో, లేకపోతే ఉద్యోగంలో దాచుకున్న సొమ్ము ఉంటుంది, లేకపోతే ఉద్యోగంలో డబ్బు అప్పుడే వస్తుంది. ఈ సమస్యకి లాయర్ల ద్వారానో న్యాయస్థానాల ద్వారా న్యాయస్థానాలకో అట్లా ఏదో రకంగా పెట్టే అవకాశము ఎక్కువగా ఉంటుంది. లేకపోతే వీరికి వచ్చినటువంటి డబ్బు ఏదో రకంగా వస్తే ఆ ఒక స్త్రీతో కూడుకున్నటువంటి ఆ వ్యాపారంలో భాగస్వామి అయినటువంటి స్త్రీతో మాట్లాడటం, ఆవిడ వీళ్ళని ఒక అపోహకు గురి చేయటం, మీరు పది రూపాయలు పెట్టండి సార్ మీకు ఇరవై రూపాయలు వచ్చేస్తుంది, మీ తొందరలోనే వస్తుంది, ఇట్లాంటి ఆ అవసరం లేనటువంటి భ్రాంతి కలిగేటటువంటి మాటలు చెప్పి వీరి యొక్క ధనాన్ని నష్టం చేయటం, భార్యాభర్తల మధ్య ఒక స్త్రీ వలన అధర్మక అధర్మపరమైనటువంటి ఆలోచనల ద్వారా కుటుంబ కుటుంబాలు కూడా కొన్ని వృషభ రాశి వారికి సంబంధించి విడిపోయే పరిస్థితి. ఎప్పుడూ కోర్టు మెక్కులు మెట్లు ఎక్కనటువంటి వారు, పోలీస్ స్టేషన్లు చూడని వాళ్ళు కూడా ఈ రాహుగ్రహం వలన శుక్రుడు రాహుతో కలవడం ద్వారా లేనిపోని అపనిందలు, అవమానాలు, వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు కాస్త దెబ్బతినే పరిస్థితి కలగడానికి అవకాశం ఉంది. దీని ద్వారా వీరు కొంతమంది బ్యాంకింగ్ ఉద్యోగస్తులు చేసేవాళ్ళు ఉంటారు, న్యాయస్థానాల్లో చేసేటటువంటి వాళ్ళు ఉంటారు, జడ్జిలు ఉంటారు, అట్లాగే చిత్రరంగంలో ఉండేటటువంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులు కావచ్చు, సపోర్టింగ్ ఆర్టిస్టులు కావచ్చు, వార్తాపత్రికల వారు కావచ్చు, వీరు వీరు ఆ వార్తాపత్రికల వారో టీవీ వారో ఈ ఈ వీళ్ళ మీద లేనిపోని అపవాదులు సృష్టించేటటువంటి వార్తలు రాయటం, ఆ వృషభ రాశి వారికి సంబంధించినటువంటి వీళ్ళు ఎవరైనా ఆర్టిస్టులు కానీ, ఆ కంటెంట్ రైటర్స్ కానీ, రచయితలు కానీ, డైరెక్టర్లు కానీ, ముఖ్యంగా డైరెక్టర్ల మీద బురద జల్లేటటువంటి పరిస్థితులు వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి జరుగుతుంది. వారు చేసేటటువంటి ఎన్నో రకాలైనటువంటి కొన్ని క్రియేషన్స్ వలన వాళ్ళు ఈ యొక్క ప్రపంచంలో సంఘంలో వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు దెబ్బతినేటటువంటి పరిస్థితులు కూడా ఎదురయ్యే పరిస్థితి వృషభ రాశి వారికి కనిపిస్తోంది. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండండి. మోసపూరితమైనటువంటి చర్యలు జరుగుతాయి. వివాహాలు సెట్ అయ్యి కూడా భంగం జరిగే అవకాశం ఉంటుంది. ప్రేమికులు మోసపూరితమైనటువంటి ఆలోచనతో మాట్లాడే అవకాశాలు ఉంటాయి. అటువాళ్ళు కానీ ఇటువాళ్ళు కానీ పెళ్లి చేసుకుంటామని చెప్పి చెప్తారు, మోసం చేస్తారు. ఎన్నో రకాలైనటువంటి ప్రలోభాలకి గురి చేసి చివరికి పెళ్లి ఉండదు, పెటాకులు ఉండదు. వీరి కోరికలు తీర్చుకొని వారి మీద నీలాపనిందలు, అంటే వాళ్ళ మీద అపనిందలేసి పక్కకి జరిపేవాళ్ళు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎవరూ తక్కువ కాదు ఇక్కడ. ఎవరో ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకరు మోసం చేసే పరిస్థితులు వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. వాహనాల మీద జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి. వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు చెవుల్లో ఏదో పాటలు వినటానికి అవి పెట్టి ఇవి పెట్టి మైక్రోఫోన్లు పెడితే లేనిపోని ఆ అవస్థలు పడే అవకాశం ఉంటుంది. ఆ బండ్లకి డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. లేకపోతే ఎవరో ఒక స్త్రీ మిమ్మల్ని లిఫ్ట్ అడగటము, ఆ స్త్రీని లేకపోతే పురుషుణ్ణి మీరు లిఫ్ట్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని అక్కడ లేనిపోని అపోహలకు గురి చేసి వారి అవసరాలు తీర్చుకునేటటువంటి విధంగా మిమ్మల్ని ప్రలోభ పెట్టడము, దాని ద్వారా మీకు లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించే పరిస్థితులు రావడం కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ చెప్పిన విషయాలన్నీ కూడా మనసులో పెట్టుకొని ఆర్థికంగా నిలబడటానికి ప్రయత్నాలు చేయండి. వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనల్ని ప్రారంభం చేసుకోండి. ఎలా చేయాలి, ఉద్యోగం పోయిన వాళ్ళు ఉద్యోగం రావడానికి ఏం చేయాలో ప్రయత్నాలు చేయండి. అట్లాగే ఆ వాహనాల మీద వెళ్ళేటప్పుడు మాత్రము ఇందాక చెప్పినట్లుగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఫోన్లు చేస్తే వీళ్ళు ఫోన్లు చేస్తే ఎక్కడైనా ఆగి చక్కగా ఆ ఫోన్లను మాట్లాడి మీ యొక్క ఆరోగ్యాన్ని, మీ యొక్క వెహికల్స్ని, అది బండి కావచ్చు, కారు కావచ్చు, లారీ కావచ్చు, బస్సు కావచ్చు, ఎవరైనా సరే మీకంటూ ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి మేమే పెద్దవాళ్ళము, మేమే దిక్కు అనుకుంటూ ఉండండి. కానీ పాటలు వింటూ డ్రైవింగ్ చేయటము, ఎవరితోనో సరదాగా నవ్వుతూ ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ ఫోన్లు చేయటం, లేకపోతే డ్రైవింగ్ చేస్తూ చక్కగా నేత్రాలు, శుక్రుడు నేత్రకారకుడు, ఇట్లా ఇట్లా ఆన్లు చేసుకుంటూ ఆ యొక్క పరిస్థితుల్ని ముందుకు తీసుకెళ్ళడం ద్వారా కంపల్సరీ యాక్సిడెంట్లు జరుగుతాయి. లేనిపోని సమస్యలు వృషభ రాశి వారు తెచ్చుకోకండి. లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని పొందండి. నరసింహస్వామిని ఎక్కువగా ఆరాధించండి. దుర్గాదేవికి సంబంధించినటువంటి దుర్గా హోమాలు కానీ, దుర్గా సూక్త జపాలు కానీ, చండీ హోమాలు కానీ, లేకపోతే వారి యొక్క పర్సనల్ జాతకంలో అసలు ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, గడ్డు పరిస్థితులు ఉన్నవాళ్ళు అవకాశం ఉంటే పీఠానికి ఫోన్ చేసి మీ జాతక విశ్లేషణ వివాహపరంగా కావచ్చు, భార్యాభర్తలు విడిపోయి ఉన్న వృషభ రాశి వాళ్ళు, వ్యాపారంలో నష్టాలు చవిచూస్తున్నా, వ్యాపారంలో మిమ్మల్ని ఎవరైనా మోసం చేసినా, షేర్స్ స్టా స్టాక్స్ ఇలాంటి వాటిల్లో చిట్టి పాటల్లో కానీ ఏదైనా మోసపూరితమైనటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నా, ఏదైనా అవకాశం ఉంటే సలహా కోసం పీఠానికి ఫోన్ చేయండి, నాతో మాట్లాడండి, సరైనటువంటి జవాబు మీకు దొరుకుతుంది. చక్కగా పూజలు పునస్కారాలు చేసుకుంటూ మీ యొక్క జీవిత గమ్యస్థానాన్ని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళండి. ఈ నెల రెండు నెలలు కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే మిగతా గ్రహాలు కూడా ఈ నెలలోనే రాహుతో కలుస్తాయి కాబట్టి చాలా రకాలైనటువంటి సమస్యలు మీరు ఎదుర్కోబోతున్నారు. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.